ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి ఢిల్లీ వెళ్లనున్నారు. ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు ఎల్లుండి ఢిల్లీ వెళ్తున్న రేవంత్ రెండు రోజులు అక్కడే ఉంటారని పీసీసీ వర్గాలు చెప్పాయి. ప్రధానంగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు జరుగుతున్న తరుణంలో ఢిల్లీ వెళ్లనున్న రేవంత్ ఈ అంశంపై కోర్ కమిటీతో చర్చించారు. సీఎంతో సమావేశమైన core committee M L A quota M L C అభ్యర్థుల ఎంపికకు అనుసరించాల్సిన విధి విధానాలపై చర్చించింది. మరోసారి సమావేశమై విధి విధానాలు, ఎమ్మెల్సీ పదవులు ఆశిస్తున్న వారి జాబితా సిద్ధం చేయనుంది. ఆ తర్వాత ఆయా నాయకులు పార్టీ చేసిన సేవలు, ఎంతకాలం నుంచి పార్టీలో ఉన్నారనే అంశాలు పరిశీలిస్తారు. అర్హులైన వారిని సామాజిక వర్గాల వారీగా జాబితా సిద్ధం చేసి ఏఐసీసీకి నివేదిస్తారు. ఆ జాబితా ఆధారంగా అభ్యర్థుల ఎంపికపై ఏఐసీసీ తుది నిర్ణయం తీసుకుంటుంది. మొత్తం ఐదు ఎమ్మెల్సీ స్థానాల్లో నాలుగు కాంగ్రెస్కు దక్కనుండగా నాలుగింటిని కాంగ్రెస్ అభ్యర్థులను నిలబెడుతుందా లేదా ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని సిపిఐకి ఇస్తారా అనేది తేలాల్సి ఉంది. ఈ నెల ఏడు, ఎనిమిది తేదీల్లో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక పూర్తయ్యే అవకాశం ఉంది. రెండు రోజులు రేవంత్ ఢిల్లీలోనే ఉండనుండగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, deputy C M Bhatti Vikramarka Delhi వెళ్లే అవకాశం ఉందని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి.